హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. డైరెక్ట్ మాట్లాడుతూ వీడియోస్ పోస్ట్ చేయండి అని అడుగుతున్నారు కదండి, ట్రై చేస్తున్నాను. అన్నిసార్లు అది పాసిబుల్ అవ్వదు అనమాట. నాకు మాట్లాడుతూ చేయాలని ఉంటుంది. అయితే పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళు టీవీ ఆన్ చేస్తూ ఉంటారు, పక్కన అల్లరి చేస్తూ ఉంటారు. ఆ సౌండ్స్ అన్నీ కూడా కొంచెం మీకు డిస్టర్బెన్స్గా ఉంటాయి కదా. సో అందుకని డైరెక్ట్ మాట్లాడుతూ వీడియోస్ చేయడం కొంచెం కష్టమే పిల్లలు ఉన్న వాళ్ళకి, బట్ ట్రై చేస్తున్నాను. ఇంక ఇప్పుడు టైం అయితే నైన్ ఓ క్లాక్ అయిందండి. సాహితీ సాత్విక్ ఇద్దరు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు. నేను మీషోలో రీసెంట్గా ఒక రెండు రెడీమేడ్ బ్లౌజెస్ అయితే తీసుకున్నాను. వీటిని ఎప్పుడెప్పుడు మీతో షేర్ చేసుకోవాలా, ఎప్పుడెప్పుడు మీకు చూపించాలా అని ఈరోజు బ్లాగ్ అయితే ఈ బ్లౌజెస్తోనే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. నేను తీసుకున్న ఫస్ట్ బ్లౌజ్ ఇదండి. సో బ్లాక్ కలర్ బ్లౌజ్ అనమాట. నాకు చూడగానే చాలా బాగా నచ్చిందండి. ఇది మల్టీ కలర్ బ్లౌజ్ అనమాట. దీన్ని మీరు ఏ శారీ మీదకైనా సరే మ్యాచ్ చేసుకోవచ్చండి. సో బ్లాక్ కలర్ పైన మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది, ఫ్లవర్స్ అనమాట. సో ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి. అలాగే అక్కడక్కడ మనకి ఈ విధంగా చిప్ వర్క్ వచ్చింది. చాలా బాగుందండి బ్లౌజ్ అయితే. మెయిన్గా ఏంటంటే ప్లెయిన్ శారీస్ ఉంటాయి కదా, ప్లెయిన్ శారీస్ మీదకి ఈ బ్లౌజ్ వేసుకుంటే అద్దరిపోతుంది అనమాట. లుక్ చాలా చాలా బాగుంటుందండి. ఇది బ్యాక్ హుక్స్ వచ్చింది. సో బ్యాక్ హుక్స్ అనమాట. అలాగే మంచిగా హ్యాంగింగ్స్ కూడా చాలా బాగున్నాయి. సో పెద్ద పెద్ద హ్యాంగింగ్స్ వచ్చాయన్నమాట. చాలా బాగుందండి. ముఖ్యంగా నైట్ రిసెప్షన్ పార్టీస్ కి అటువంటి వాటికి వేసుకు వెళ్ళడానికి ఈ బ్లౌజ్ చాలా బాగుంటుందండి. మీరు ఏ శారీ మీదకైనా సరే ఈ బ్లౌజ్ ని మ్యాచ్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ బ్లౌజ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, చూడగానే నచ్చిందండి, వెంటనే తీసుకున్నాను. దీని cost five forty six rupees పడింది. సో నాకైతే, బట్ మనం కుట్టించుకోవాలన్నా కూడా అంతే కాస్ట్ అవుతుంది కదండి. క్లాత్ తీసుకుని కుట్టించుకోవాలంటే మనకి థౌజండ్ రూపీస్ పైనే అవుతుందన్నమాట. అది కూడా ఇటువంటి థ్రెడ్ వర్క్ బ్లౌజెస్ అయితే ఇంకా ఎక్కువ అవుతాయి. ఇది నాకు ఫైవ్ ఫార్టీ రూపీస్కి వచ్చిందండి. మీరు ఏ శారీ మీదకైనా సరే మ్యాచ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ బ్లౌజ్ వచ్చి ఇదండి. సో ఈ మధ్యకాలంలో జిమ్మిచూ శారీస్, జిమ్మిచూ క్లాత్ అనేది బాగా ట్రెండ్ అవుతుంది కదండి. మనకి ఇన్స్టాగ్రామ్లో ఎక్కడ చూసినా కూడా జిమ్మిచూ శారీస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి, అలాగే ఆన్లైన్లో కూడా. ఇది జిమ్మిచూ బ్లౌజ్ అండి. సో క్లాత్ మంచి షైనింగ్ ఉంటుందన్నమాట. సో దీనిపైన చక్కగా ఈ విధంగా చిప్ వర్క్ వచ్చిందండి. ఇది ప్రింట్ కాదు, వర్క్ అనమాట. ఇది పోయే ఛాన్స్ లేదండి. అది మనకి ప్రింట్ లాగా కనిపిస్తుంది కదా, కానీ కాదనమాట. ఇది చిప్ వర్క్ అండి. సో చాలా బాగుందన్నమాట ఫినిషింగ్ అవి. మనకి హ్యాండ్స్ కి కట్ వర్క్ వచ్చింది, అలాగే నడుము చుట్టూ కూడా కట్ వర్క్ వచ్చింది అనమాట. చాలా బాగుందండి బ్లౌజ్ అయితే. ఇది కూడా బ్యాక్ హుక్స్, మనకి మంచిగా దీనికి కూడా హ్యాంగింగ్స్ వచ్చాయి.
దీని cost three sixty five rupees అండి. చాలా తక్కువ కాస్టే. సో బ్లౌజ్ ఫినిషింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ చాలా బాగుందండి. సో ఈ ఈ బ్లౌజ్ కూడా మీరు చాలా శారీస్ మీదకి మ్యాచ్ చేసుకోవచ్చు అనమాట. వైట్, పింక్, బ్లాక్ ఇట్లా కొన్ని శారీస్ మీదకి మనం సో మ్యాచ్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి బ్లౌజ్ అయితే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తొందరగా నచ్చితే కనుక తొందరగా తీసుకోండి. ఎందుకంటే జిమ్మిచూ క్లాత్ ఈ బ్లౌజెస్ ఇవన్నీ కూడా ఇప్పుడు బాగా ట్రెండింగ్ కాబట్టి వెంటనే స్టాక్ అవుట్ అయిపోతాయి అన్నమాట. నచ్చితే కనుక వెంటనే తీసుకోండి. వీటిల్లో ఈ ఈ బ్లౌజ్ ఈ బ్లాక్ బ్లౌజ్ కానీ పింక్ బ్లౌజ్ కానీ వీటిల్లో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి మనకి. ఈ ఒక్క కలరే కాదనమాట, చాలా కలర్ ఆప్షన్స్, సైజెస్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో నచ్చితే కనుక వెంటనే తీసుకోండి. వీటి లింక్స్ నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో అలాగే కమ్యూనిటీలో కూడా పోస్ట్ చేస్తానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోండి. సో ఈ రెడీమేడ్ బ్లౌజెస్ రెండు కూడా నాకు చాలా బాగా నచ్చాయి. సో అందుకనే రికమెండ్ చేస్తున్నాను. మీకు తెలుసు కదండి, ఏదైనా ప్రోడక్ట్ నాకు నచ్చితేనే నేను మీ వరకు తీసుకొస్తాను అని. సో ఈ రెండు బ్లౌజెస్ నాకు చాలా బాగా నచ్చాయి. నేను మీషోలో అంతకుముందు కూడా రెడీమేడ్ బ్లౌజెస్ తీసుకున్నానండి. బ్లాక్ కలర్ ఒకటి, గోల్డ్ కలర్ ఒకటి. అవి ఆంధ్రాలో ఉన్నాయన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. అండ్ ఇప్పుడు లేటెస్ట్గా ఈ రెండు బ్లౌజెస్ తీసుకున్నాను. సో ఇవి రెండు కూడా నాకు చాలా బాగా నచ్చాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి, హైలీ రికమెండెడ్ అనమాట. సో క్లాత్ కానీ స్టిచ్చింగ్ కానీ వర్క్ కానీ అన్నీ చాలా బాగున్నాయి. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూడండి.
ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఎగ్ నూడిల్స్ ప్రిపేర్ చేశానండి. చాలా రోజుల తర్వాత ప్రిపేర్ చేశాను. సండే టైంలో ఎప్పుడైనా ప్రిపేర్ చేస్తాను కానీ ఎక్కువగా పిల్లలకే పెడతాను, నేను తిన్ను. ఇంక ఈరోజు నాకు కూడా తినాలనిపించింది అనమాట, కొంచెం ఎక్కువే ప్రిపేర్ చేశాను. సో మళ్ళీ ఒకసారి వేడి చేసుకున్నాను అనమాట. మార్నింగే ప్రిపేర్ చేసేసాను కదండి, పిల్లలు అయితే తినేశారు. ఇంకా నేను తినడం కోసం కొంచెం వేడి చేసుకున్నాను. నూడిల్స్ వేడివేడిగా తింటేనే బాగుంటాయి కదండి, చల్లారిపోతే అస్సలు తినలేము. సాహితీ సాత్విక్ ఇద్దరు ట్యూషన్ హోంవర్క్స్ చేసుకుంటున్నారు. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత వాళ్ళిద్దరిని రెడీ చేసి ట్యూషన్కి అయితే పంపాలి. ఇంకొక టూ డేస్ ట్యూషన్కి వెళ్తారండి, తర్వాత ఆంధ్ర వెళ్తాం కదా. సో ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ చేసేస్తాను. బ్రేక్ఫాస్ట్ చేసి సాహితీ సాత్విక్ ఇద్దరిని రెడీ చేస్తాను.
బాయ్. నేను ఎక్కడికి వెళ్ళాలి కన్నయ్య? బాల్కనీలోకా? బాయ్. హాలిడేస్ కదండి, ఇంకా పిల్లలందరూ పార్క్లో ఆడుకుంటున్నారు. ఎంత ఎండగా ఉందో ఆ ఎండలోనే ఆటలాడుతున్నారు. చాలా ఎండగా ఉంటుందండి ఇక్కడ, చూసారు కదా. సో మార్నింగ్ మార్నింగే ఎంత ఎండ వచ్చేసిందో. పిల్లలందరూ ఇంకా హాలిడేస్ కాబట్టి ఈవినింగ్ వరకు కూడా ఇలా సందడి సందడిగానే ఉంటారు.
సాహితీ సాత్విక్ ఇద్దరు ట్యూషన్కి వెళ్ళిపోయారు. ఇంకా ఇప్పుడు ట్వెల్వ్ థర్టీ ఆ టైంకి వస్తారనమాట. ఇంక ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత జున్ను ప్రిపేర్ చేస్తున్నానండి. ఒక టూ డేస్ బ్యాక్ నేను షార్ట్ వీడియో పెట్టాను కదా, ఆవు పాలతో జున్ను ప్రిపరేషన్ వీడియో పెట్టాను కదండి. అప్పటి పాలే అనమాట ఇవి, ఇంకొంచెం కొద్దిగా ఉన్నాయి, అవి జున్ను ప్రిపేర్ చేసేస్తున్నాను. ఎక్కువ రోజులు ఉన్నా కూడా బాగోవండి, ఎందుకంటే ఇక్కడ పవర్ కట్ ఎక్కువ అనమాట, సరిగా కరెంట్ ఉండదు, మళ్ళీ పాలు పాడైపోతాయేమో అని ఈ జున్ను అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ వాళ్ళు ఎవరు కూడా జున్ను ప్రిపేర్ చేసుకోరండి, అసలు ఈ విధంగా ముర్రి పాలతో స్వీట్ చేసుకుంటారు అని కూడా వాళ్ళకి తెలియదంట. ఒకసారి పాలతనికి చెప్పామన్నమాట, ఈ ముర్రి పాలతో మేము స్వీట్ ప్రిపేర్ చేసుకుంటాం జున్ను అని, ఎప్పుడైనా ఉంటే కనుక ముర్రిపాలు ఉంటే కనుక తీసుకొచ్చి ఇవ్వండి అని చెప్పాము. అప్పటి నుంచి రెగ్యులర్గా మాకు ఎవరో ఒకరు ఈ విధంగా జున్ను పాలు అయితే ఇస్తూ ఉంటారండి. ఇవి ఆవు పాలు అనమాట, ఆవు ముర్రిపాలండి, చాలా చిక్కగా ఉన్నాయి. ఫస్ట్ డే పాలు అనుకుంటా, సో చాలా చిక్కగా ఉన్నాయి. నేను ఫస్ట్ టైం ప్రిపేర్ చేసినప్పుడు కూడా జున్ను చాలా గట్టిగా వచ్చింది, చాలా బాగుంది. ఇంకా కొన్ని పాలు ఉంటే వాటి ఇప్పుడు జున్ను అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఒక గ్లాస్ జున్ను పాలు వచ్చాయండి. నార్మల్ పాలు ఇందులో ఒక త్రీ గ్లాసెస్ వరకు పడతాయి. మొన్న త్రీ గ్లాసెస్ వరకు మిక్స్ చేశాను, చాలా గట్టిగా వచ్చింది. ఈసారి కొంచెం పాలు ఎక్కువ మిక్స్ చేద్దాం అనుకుంటున్నాను. మూడున్నర గ్లాసుల నార్మల్ పాలు అయితే మిక్స్ చేశానండి. ఇప్పుడు ఇందులో బెల్లం తురుము వేస్తున్నాను. బెల్లం మిక్సీ పట్టేశాను అనమాట. ఇది నేను అచ్చు బెల్లం తెచ్చుకుంటాను కదండి ఊరి నుంచి వచ్చేటప్పుడు, ఆ బెల్లం ఈ విధంగా పౌడర్ లాగా చేస్తే యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా అయిపోయిందండి బెల్లం, మళ్ళీ ఇప్పుడు ఊరు వెళ్తాను కదా తెచ్చుకోవాలి. కొంతమంది పంచదారతో కూడా ప్రిపేర్ చేస్తారు, కానీ పంచదార కంటే కూడా బెల్లం హెల్దీ కదండి. సో ఎప్పుడు కూడా నేను పంచదారతో ప్రిపేర్ చేయలేదు, బెల్లంతోనే ప్రిపేర్ చేస్తాను. సో నెక్స్ట్ ఇందులో కంపల్సరీ మిరియాలు, యాలకుల పౌడర్ వేసుకోవాలి. జున్ను పాలు కొంచెం వాతం చేస్తాయి కదండి, సో దానికోసం అనమాట, వేడి కోసం ఈ విధంగా మిరియాలు యాలకుల పౌడర్ యాడ్ చేస్తారు. అలాగే స్మెల్ కూడా మంచిగా వస్తుంది కదండి మిరియాలు యాలకుల పౌడర్, సో దానికోసం కూడా యాడ్ చేస్తారనమాట. ఆవు జున్ను పాలు హెల్త్కి చాలా చాలా మంచిదండి. అంటే సంవత్సరానికి ఒక్కసారైనా తినాలి, కడుపు శుద్ధి అంటూ ఉంటారు కదండి. ఆవు పాలు జున్ను పాలు కోసం చాలామంది ట్రై చేస్తారనమాట, ఒక్కసారైనా తినాలి అని. ఒక చిన్న గ్లాసుడు దొరికినా సరే ఎవ్వరు వదలరండి మా సైడ్ అయితే. మాకు ఇక్కడైతే బాటిల్స్ బాటిల్స్ ఇచ్చేస్తారనమాట, ఎందుకంటే వీళ్ళు ప్రిపేర్ చేసుకోరు కాబట్టి. ముర్రిపాలు ఎవ్వరు ఇచ్చినా సరే ఒక రెండు లీటర్ల బాటిల్తో తీసుకొచ్చి ఇచ్చేస్తూ ఉంటారు. నేను ఈ విధంగా త్రీ ఫోర్ టైమ్స్ జున్ను ప్రిపేర్ చేస్తూ ఉంటాను.
ఇంక ఇక్కడ జున్ను పాలు కలిపేసి ఇడ్లీ గిన్నెలో పెట్టానండి. ఇడ్లీ గిన్నెలో ఆవిరి పైన ఉడికిస్తున్నాను. ఈ జున్ను మనం కుక్కర్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. కుక్కర్లో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో చూపించాను కదండి. అండ్ ఇక్కడ నేనైతే ఈరోజు ఇడ్లీ గిన్నెలో అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఒక పక్కన పెసరపప్పు చారు ప్రిపేర్ చేస్తున్నానండి. సమ్మర్లో పెసరపప్పు చారుకి మించిన బెస్ట్ రెసిపీ ఇంకోటి లేదనమాట. మా పిల్లలకైతే చాలా ఇష్టం. ఫిష్ ఫ్రై పెట్టాను, సో దాంట్లోకి ఇంకా పెసరపప్పు చారు పెడుతున్నాను అనమాట.
ఇంకా మార్నింగ్ లేవగానే వాషింగ్ మిషన్లో బట్టలు వేసేస్తానండి. ఫస్ట్ వాషింగ్ మిషన్లో బట్టలు వేసిన తర్వాత ఇంక ఇంట్లో పనులు అవి స్టార్ట్ చేస్తానన్నమాట. ఈ బట్టలు వాషింగ్ ఎప్పుడో అయిపోయిందండి, మార్నింగ్ ఎప్పుడో కంప్లీట్ అయిపోయిందనమాట. ఒక్కొక్కసారి మర్చిపోయి ఈవినింగ్ టైం వరకు కూడా నాకు గుర్తురాదనమాట బట్టలు ఉన్నాయి ఆరేయాలి అని. ఇప్పుడు కొంచెం తొందరగానే గుర్తొచ్చిందనమాట. ఇంకా జున్ను అవి పొయ్యి మీద వేసిన తర్వాత ఇంకా బట్టలు ఉన్నాయి కదా అవి ఆరేద్దామని కిచెన్ బాల్కనీలోకి అయితే వచ్చాను. నేను ఆంధ్ర నుంచి ఇక్కడికి వచ్చిన టూ డేస్ తర్వాత వ్లాగ్ పెట్టాను కదండి. కిచెన్లోకి ఎలకొచ్చింది, కిచెన్ మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్నాను అని చెప్పాను కదండి. అప్పటి నుంచి మన సబ్స్క్రైబర్ ఒకరు టూ త్రీ వీడియోస్లో అడిగారనమాట, లక్ష్మి గారు ఇంట్లోకి ఎలకొచ్చింది అన్నారు కదా, అది వెళ్ళిందా లేదా అని అడిగారు. ఈ కామెంట్ పెట్టిన సబ్స్క్రైబర్ పేరు కూడా లక్ష్మి గారే అనమాట. మనకి రెగ్యులర్గా వీడియోస్ కింద కామెంట్స్ పెడుతూ ఉంటారు. ఆవిడ ఎప్పుడైనా కామెంట్ పెట్టకపోతే చూసుకుంటూ ఉంటానన్నమాట, ఈరోజు లక్ష్మి గారు కామెంట్ పెట్టలేదు ఏంటి అని. ఆవిడ టూ త్రీ వీడియోస్లో అడిగారండి, ఇంట్లోకి ఎలకొచ్చింది అన్నారు కదా ఏమైంది అని. మేము ఆంధ్ర నుంచి వచ్చిన తర్వాత కూడా ఒక త్రీ ఫోర్ డేస్ నన్ను చాలా విసిగించిందండి ఆ ఎలకైతే. కిచెన్లోనే ఉంది, ఎక్కడుందో తెలియదే తెలియలేదు. కిచెన్ మొత్తం తీసి క్లీన్ చేసేసాను. తర్వాత మా హస్బెండ్ కూడా కిచెన్ మొత్తం మూల మూలన చూసారండి ఎక్కడుంది ఎలక అని. మేము నైట్ పడుకుంటాం కదా, ఆ టైంలో వచ్చి సౌండ్లు చేస్తుంది అనమాట. ఇంకా ఫోర్ డేస్ తర్వాత నేను ఫ్రిడ్జ్ వెనకాల చూసాను అనమాట. ఫ్రిడ్జ్ కింద మనకి కొంచెం గ్యాప్ ఉంటుంది కదండి, మిషన్ అవే మోటార్ అవి ఉంటాయి కదా, దాని లోపల ఉందనమాట. అండ్ తర్వాత నేను డోర్స్ అన్నీ వేసేసి ఓన్లీ కిచెన్ ఈ కిచెన్ బాల్కనీ డోర్ మాత్రం తీసి చీపురుతో ఎలా ఎలా అంటే అది కిచెన్ బాల్కనీ వైపే వచ్చేసిందండి. ఆ పక్కన ఎక్కడో ఉన్నదనమాట. తర్వాత ర్యాట్కి ఇది ఉంటుంది కదా, కేక్ మందు ఉంటుంది కదండి, సో అది తీసుకొచ్చి పెట్టామన్నమాట. ఈ కిచెన్ బాల్కనీలో టూ త్రీ ప్లేసెస్లో పెట్టాము. అది తిన్నది అనుకుంటా అండి, మొత్తం మీద ఎక్కడో చచ్చిపోయింది. అది ఎక్కడ చనిపోయిందో తెలియదు కానీ ఈ ఆ ప్లేస్లో చాలా స్మెల్ వచ్చింది టూ త్రీ డేస్. ఇంకా ప్రజెంట్ అయితే ఎక్కడా ఎలకలు కనిపించలేదండి. మేము ఈ ఇంట్లోకి వచ్చిన స్టార్టింగ్లో చాలా ఎలకలు ఉండేవి. ఎందుకంటే నేను బట్టలు ఆరేసాను కదండి, ఆ కిచెన్ బాల్కనీలో మా హౌస్ ఓనర్స్ చెత్త చెదారం వేస్ట్ మెటీరియల్ అంతా కూడా ఆ కిచెన్ బాల్కనీలో పెట్టి ఉంచుకునేవారు అనమాట. మేము వచ్చిన తర్వాత అదంతా కూడా క్లీన్ చేసేసారు. అప్పుడు అక్కడ ఎలకలు ఎక్కువ ఉండేవంటండి. మేము వచ్చిన తర్వాత చాలా ఎలకలు ఉండేవి. కానీ తర్వాత నేను ఆ కిచెన్ బాల్కనీ అవన్నీ కూడా నీట్గా పెట్టుకునేదాన్ని కదండి, నీట్గా క్లీన్గా చేసేసాం కదా, అప్పటి నుంచి అసలు ఎలకలే లేవు. మొన్న మళ్ళీ నేను ఊరు వెళ్ళాను కదా, ఇంకా ఇంట్లో ఎవరు లేరు, సౌండ్స్ లేవు కదా, ఇంకా మళ్ళీ ఎలకలు వచ్చి చేరాయి అన్నమాట. సో అది ప్రజెంట్ అయితే కిచెన్లో కానీ కిచెన్ బాల్కనీలో ఎక్కడ కూడా ఎలకలు లేవండి. లక్ష్మి గారు మీ కామెంట్కి రిప్లై వచ్చింది కదా, చాలా thanks Lakshmi గారు. మీరు నా ప్రతి వీడియో కింద కామెంట్ పెడుతూ ఉంటారు, ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా అనమాట మీరు నాకు. మీరు ఎప్పుడైనా కామెంట్ పెట్టకపోతే ఈరోజు లక్ష్మి గారు కామెంట్ పెట్టలేదు ఏంటి అని కూడా చూసుకుంటూ ఉంటాను. ఇంక ఇక్కడ భోజనాలు అయిపోయిన తర్వాత నేను ఆఫ్టర్నూన్ టైంలో మొన్న మీషోలో శారీస్ తీసుకున్నాను కదండి, డైలీ వేర్ శారీస్. ఆ శారీస్ అన్నిటికీ సైడ్స్ జిగ్జాగ్ చేసుకుని ఫాల్స్ కుట్టుకుంటున్నాను. ఈ మిషన్ ఆల్రెడీ నేను వీడియోస్లో చూపించాను కదండి. ఇది నేను మైసూర్లో ఉన్నప్పుడు తీసుకున్నాను. నేను తీసుకున్నప్పుడు ఈ మిషన్ టెన్ థౌజండ్ రూపీస్ అండి. మైసూర్లో నాకు మ్యారేజ్ అయిన స్టార్టింగ్లో మైసూర్లో ఉండేవాళ్ళం అని చెప్పాను కదా, ఆ పక్కన ఒక అక్క ఉండేదండి, తను టైలరింగ్ క్లాసెస్ చెప్పేదన్నమాట. ఆ అక్క దగ్గర నేను టైలరింగ్ నేర్చుకున్నాను. ఇది వరకు అంటే పిల్లలు పుట్టక ముందు నా బ్లౌజెస్ అవి నేనే స్టిచ్ చేసుకునేదాన్నండి. మా సాహితమ్మకి కూడా చిన్నప్పుడు కాటన్ ఫ్రాక్స్ ఇవన్నీ కూడా నేనే స్టిచ్ చేసేదాన్ని. ఇప్పుడు సాహితీ సాత్విక్ ఇద్దరు పుట్టిన తర్వాత చాలా బిజీ అయిపోయాను అనమాట. ఈ మిషన్ తీయడం కూడా మానేశానండి వాళ్ళు పుట్టిన తర్వాత. అసలు ఆ బ్లౌజెస్ కుట్టడం కూడా మర్చిపోయానేమో. అప్పట్లో తెగ కుట్టేసేదాన్నండి. ఏదన్నా చిన్న బ్లౌజ్ పీస్ కనిపిస్తే చాలు మా అమ్మకో లేదంటే నాకో రకరకాల బ్లౌజెస్ డిజైన్ చేసేసేదాన్ని. అంత ఇంట్రెస్ట్ ఉండేదనమాట. ఇంకా పిల్లలు పుట్టిన తర్వాత వేలుతోనే సరిపోతుంది. ప్రజెంట్ నేను ఆ బ్లౌజ్ కటింగ్ అవన్నీ కూడా మర్చిపోయాను అనుకుంటా. మళ్ళీ తీసి కుట్టడం స్టార్ట్ చేస్తే కనుక ఒక్కొక్కటిగా అన్నీ గుర్తొస్తాయి. ఇంక ఇక్కడ శారీస్ అన్నీ కూడా సైడ్లు జిగ్జాగ్ చేసుకుని ఫాల్స్ వేసుకున్నాను. అలాగే సాహితీ సాత్విక్ కొన్ని బట్టలు కుట్లిడిపోయాయండి, నైట్ ప్యాంట్లు, సాహితమ్మ గౌన్లు ఇవన్నీ కూడా. ఇంకా అవన్నీ కూడా స్టిచెస్ వేసేసాను. ఇంకా పిల్లో కవర్స్, నా నైటీలు ఈ విధంగా కొన్ని స్టిచెస్ వేయాల్సినవి ఉన్నాయన్నమాట. ఇంకా ఎలాగో మిషన్ తీసాను కదా అని అన్నీ ఒకేసారి స్టిచ్ చేసేసానండి. వన్ థర్టీకి కూర్చున్నాను నేను. ఇప్పుడు టైం ఫోర్ థర్టీ అవుతుంది. చాలా రోజుల తర్వాత మిషన్ తీసాను కదండి. ఇంకా టూ త్రీ అవర్స్ కూర్చుని అదే విధంగా కుట్టినందుకు ఏమో తెలియదు కానీ నాకైతే హెడేక్ స్టార్ట్ అయింది. ఇంకా ఇవన్నీ స్టిచ్ చేసిన తర్వాత ఇవన్నీ కూడా ఫోల్డ్ చేస్తున్నాను. ఇంట్లో లేడీస్కి కంపల్సరీ ఉండవలసిన వస్తువుల్లో ఈ బట్టల మిషన్ కూడా ఒకటండి. చిన్నదో పెద్దదో ఏదో ఒక మిషన్ అయితే కొనిపెట్టుకోండి. అంటే మీకు టైలరింగ్ వచ్చినా రాకపోయినా పర్వాలేదు, కానీ పిల్లల బట్టలు స్టిచెస్ వేసుకోవడానికైనా సరే ఉంటుంది కదండి. ఇప్పుడు ఆల్టరేషన్ చేయడానికి కూడా ఈ విధంగా స్టిచెస్ లాంటివి వేయడానికి కూడా చాలా తీసుకుంటున్నారు. మనం పదే పదే పిల్లలు ఒకటి రెండు ఉంటాయి కదండి డ్రెస్సెస్ అవి, మనం అవి తీసుకెళ్ళి స్టిచెస్ కూడా వేయించలేము.
ఒక డ్రెస్సే కదా, రెండు డ్రెస్సులే కదా అని అనుకుంటాం కదండి, పక్కన పెట్టేస్తూ ఉంటాము. అలా కాకుండా ఈ విధంగా ఒక మిషన్ ఉంటే కనుక మనమే పిల్లల బట్టలు ఇవన్నీ కూడా స్టిచెస్ వేసుకోవచ్చు, ఏమైనా డ్రెస్సెస్ అవి ఆల్టరేషన్స్ అవి చేసుకోవచ్చు. చిన్నదో పెద్దదో ఒక మిషన్ ఇంట్లో ఉంటే చాలా మంచిది. ఇంట్లో మిషన్ ఉంటే మనకు కూడా ఒక ఇంట్రెస్ట్ ఉంటుందండి, కొత్తగా ఏమైనా కుట్టాలి, ఏమైనా డిజైన్ చేయాలి అనే ఇంట్రెస్ట్ కూడా ఉంటుందన్నమాట. అందుకని ఇంట్లో మిషన్ ఉంటే చాలా మంచిది. ఇంక ఇక్కడ మార్నింగ్ నేను జున్ను ప్రిపేర్ చేశాను కదండి, చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఒక గ్లాసు జున్ను పాలకి నేను మూడున్నర గ్లాసుల నార్మల్ మిల్క్ అయితే మిక్స్ చేశాను అనమాట. సో అయినా సరే జున్ను ఎంత బాగా వచ్చిందో చూసారు కదా, టేస్ట్ కూడా చాలా బాగుంది. పిల్లలకి ఈవినింగ్ స్నాక్ లాగా జున్ను అయితే పెట్టేశాను.
ఇంక ఇప్పుడు టైం అయితే ఫోర్ థర్టీ అవుతుందండి. ఇంకా బట్టలన్నీ స్టిచ్ చేసి మడత పెట్టి లోపల పెట్టేసరికి హెడేక్ స్టార్ట్ అయింది. చాలా రోజుల తర్వాత మిషన్ తీసాను కదండి, అందుకు ఏమో తెలీదు. ఈరోజు ఎండ కూడా చాలా ఎక్కువగా ఉందన్నమాట. ఎండ ఎక్కువగా ఉన్నా కూడా నాకు ఒక్కొక్కసారి హెడేక్ వస్తూ ఉంటుంది. సో అదొక రీజన్. ఇంకొక రీజన్ ఏంటంటే నై నైట్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ ఒక్కొక్కసారి వన్ ఓ క్లాక్ వరకు కూడా నిద్ర పట్టట్లేదండి. ఎందుకంటే మా కాలనీలో అందరికీ కూలర్లే ఉన్నాయండి, ఏసీలు చాలా తక్కువ అనమాట. ఎవరికోగానే ఉండవు. వీళ్ళు ఏసీలు ఎందుకు పెట్టుకోరో నాకు తెలీదు. మెయిన్ రీజన్ ఏంటంటే ఇక్కడ పవర్ కట్ ఎక్కువ ఉంటుందండి. అయితే వీళ్ళు కూలర్లు ప్రతి ఒక్కరికి ఇన్వర్టర్ ఉంటాయి కదా, సో ఇన్వర్టర్ మీద కూలర్ కూడా రన్ అవుతుంది అనుకుంటా, ఏసీ అయితే రన్ అవ్వదు కదా, అందుకని అందరికీ కూలర్లు ఉంటాయేమో అండి. ఇంకా సెవెన్ అయ్యేసరికి అందరూ కూలర్లు ఆన్ చేసేస్తారు. ఇంకా ఏసీకి పవర్ సరిపోవట్లేదు అనమాట, అస్సలు కూలింగ్ రావట్లేదండి. సో అందుకని సరిగా నిద్రే ఉండట్లేదు, చాలా వేడొచ్చేస్తుంది అనమాట. ఇంక ఇది ఈ రూమ్ బాల్కనీకి పక్కనే ఉంటుంది కాబట్టి కొంచెం హీట్ ఎక్కువ వస్తుంది ఈ రూమ్ అయితే, బెడ్రూమ్ హీట్ ఎక్కువ ఉంటుందండి. సో దానివల్ల ట్వెల్వ్ థర్టీ వన్ ఆ టైంకి కొంచెం ఆ కూలింగ్ అవి వస్తుంది అనమాట. ఆ టైం వరకు కూడా నిద్ర పట్టట్లేదు. సో నిద్ర లేకపోవడం, ఈ ఎండ ఎక్కువగా ఉండడం, దీనివల్ల ఇంకా ప్రతిరోజు ఈవినింగ్ అయ్యేసరికి హెడేక్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇంకా హెడేక్ రాగానే ఒక మంచి కాఫీ కానీ టీ కానీ పెట్టుకుని తాగుతాను. ట్యాబ్లెట్ కంటే ఇది బెటర్ కదా అనిపిస్తుంది నాకైతే. ఇంకా ఈవినింగ్ టైంలో ఈ టీ కాఫీలు అలవాటు అయిపోయాయండి. కొంచెం హెడేక్ వస్తుంది అనగానే టీ కానీ కాఫీ కానీ పెట్టుకుని తాగేస్తాను. ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి ఇంకా ప్రతిరోజు ఈవినింగ్ టీ కానీ కాఫీ కానీ తాగడం అలవాటు అయిపోయింది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.